నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి T S zero seven Ford Freestyle, two air bags, push button start, steering controllers, auto climate control A C వస్తుంది, alloy wheels, A B S brake, four power windows, power steering వస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. One point five litre diesel, manual transmission, Telangana T S zero seven Hyderabad బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. గ్రే కలర్, లోపల ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ బంబనంగా ఉంది బండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ మారలేదు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కేవలం ముప్పై వేలు మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి. షోరూమ్ లేదు, సర్వీస్ ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. సేమ్ ఫోర్డు ఫీ ఫోర్డు ఈకో స్పోర్ట్లో ఏదైతే ఇంజన్ వస్తుందో ఇందులో కూడా అదే ఇంజన్ ఉంటుంది సార్. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లీటర్కు ఇరవై పైన మైలేజ్ ఇస్తుంది, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇస్తుంది. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బండిలో ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. అప్రాన్ ఒరిజినల్, బానెట్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఈ స్టిక్కర్ తీసిపారి, ఈ రిబ్బన్ స్టిక్కర్ కూడా తీయలేరు వాళ్ళు. ఇంకా కొత్తది, అప్పుడు కొన్నప్పుడు వేసినట్టున్నారు, అట్లనే ఉంది. దీని మీద నీళ్ళు ఆగి రస్ట్ వస్తుంది అట్లనే ఇడిచి పెడితే. Right side apron original, right side chassis original, engine seal ఉంది సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. బానట్ వేసి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బండికి పుష్ బటన్ వచ్చింది. Four power windows, power steering, manual transmission, ఇక పుష్ బటన్ స్టార్ట్. ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఏడు తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ లేదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. నార్మల్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Five speed gear box, manual transmission. Ford అసలు ఇంతకుముందు ఇది ఫోర్డ్ ఫిగో అని ఉంటుండే, ఇప్పుడు ఫోర్డ్ ఫ్రీ స్టైల్ అని పెట్టిండు. బండి బిల్ట్ క్వాలిటీ సూపర్ ఉంటుంది సార్. బండకు బండ. Dickey door original, dickey glass original. Stepney వీల్పాన జాక్రాడ్ ఇప్పటివరకు వాడలేరు, సిల్ అట్లనే ఉంది. కేవలం ముప్పై వేలు మాత్రమే తిరిగింది. Titanium top end model, two air bags వస్తాయి బండ్లే. కస్టమర్ ధర ఆరు లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ కూడా వస్తుంది.
బండికి రెండే ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, manual transmission, grey colour, two thousand eighteen manufacturing, two thousand eighteen registration, two thousand thirty three వరకు సెప్టెంబర్ దాకా జీవితకాలం ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లకు కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.